హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder onpassive. Founders, ఈ యొక్క వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ రాత్రి చెప్పిన లైవ్ మీటింగ్ ఇన్ఫర్మేషన్ అనేది మనం మాట్లాడుకుందాం. ఒకటి మీరు గమనించాలండి, మన క్రిస్ సార్ ఏదైతే చెప్తున్నారో దాన్ని మాత్రమే నేను చెప్తున్నాను. కొన్నిసార్లు ఏంటంటే ఆయన చెప్పే పద్ధతి మనకు అర్థం కాకపోతే మనకు అర్థమయ్యే విధంగా అయితే నేను కొద్దిగా మాడిఫై చేస్తున్నాను. దానివల్ల కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. నేను మొత్తానికి మార్చను, జస్ట్ ఏంటంటే ఆయన ఒక వస్తువు గురించి చెప్పారు కూడా ఆ వస్తువు అనేది మనకు అర్థమయ్యే వస్తువు కింద నేను చెప్తున్నాను అంతే. అంతకుమించి అయితే ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఓకేనండి, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిన్న కూడా ఒక ఇద్దరు దాకా ఫీల్డ్ ఆఫీసర్ల కింద మన దాంట్లో జాయిన్ అయ్యారు. ఇప్పటికీ ముప్పై ఎనిమిది మందికి అవకాశాలు అయితే ఇచ్చాము. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫీల్డ్ ఆఫీసర్ కింద మారాలి, మేము కూడా ఒక రూపాయి సంపాదించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కింద ఇచ్చిన Indian cooperative group GKLOOKS గ్రూప్లో జాయిన్ అవ్వండి. కేవలం మీరు కూడా ప్రతి నెల మినిమం వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఆర్డీ కట్టుకొని ఫీల్డ్ ఆఫీస్ కింద జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా కస్టమర్స్ కూడా అదేవిధంగా జాయిన్ చేయించవచ్చు. బెనిఫిట్స్ అయితే మంచిగా ఉన్నాయి. ఆల్రెడీ నేను మీకు వీడియో కూడా పెట్టాను, ఎండీ గారు మాట్లాడినవి. మిగతా కంపెనీలకి వీటికి తేడా ఏంటంటే వీళ్ళు వీళ్ళ డబ్బే ప్రజల దగ్గర ఉంటుంది, ప్రజల డబ్బులు వీళ్ళ దగ్గర ఉండవు అన్నమాట. కాబట్టి ఇక్కడ సంస్థ మనల్ని నమ్ముతూ మనల్ని నమ్మి డబ్బులు ఇస్తుంది. ఓకేనా, అది గమనించాలి. ఓకే, మనం మెయిన్ టాపిక్లో వెళ్ళినట్టయితే ముందుగా మనకి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి క్రిస్ సార్ అన్నారన్నమాట. మన యాజ్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు అన్నట్టుగా మళ్ళీ మనకి చెప్పారన్నమాట. అలాగే మన నెక్స్ట్ జనరేషన్ కోసం ఆయన ఎప్పుడు కూడా కష్టపడుతూ పనిచేస్తారు. ఆ యొక్క బా బరువు బాధ్యతలు ఆయన భుజాల మీద వేసుకుని అన్నీ కూడా ఆయన చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పారు. అలాగే డబ్బు అన్నది ఒక దెయ్యం లాంటిది, దాన్ని సరైన పద్ధతిలో వాడకపోతే అది మనని తినేస్తుంది. కాబట్టి మన యాజ్ సార్ ఎప్పుడు కూడా మనకి ఇచ్చే ప్రతి రూపాయిని లీగల్గాను ఎథికల్గాను క్లీన్ మనీగాను ఇవ్వాలని ఎక్కువ శాతం ఆయన ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి మనకు వచ్చే మనీ అనేది ఎప్పుడు మనకి చెడ్డది కాదు, మంచిగానే ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. అంటే ఇక్కడ ఆయన చెప్పిన దాంట్లో అర్థం ఏంటంటే మనకు బయట బ్లాక్ మనీ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే చాలామంది నాయకులు కానివ్వండి, లేకపోతే వ్యాపారవేత్తలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎక్కువ బ్లాక్ మనీని ప్రోత్సహిస్తారు. అంటే ఇన్కమ్ ట్యాక్స్లు కట్టకపోవడం, సేల్ ట్యాక్స్లు కట్టకపోవడం ఇవన్నీ చేయడం వల్ల బ్లాక్ మనీ అనేది ఎక్కువగా వస్తుంది. అది ఒక దెయ్యం లాంటిది అన్నమాట. దానివల్ల మనకి మన దేశానికి ఏమైనా ఉపయోగం ఉంటుందంటే దేశానికి నష్టం తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ ఇక్కడ మనం ఇచ్చే ప్రతి రూపాయి కూడా లీగల్గా ఎథికల్గాను ప్రతిదీ ప్రూఫ్ కింద చూపిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ట్యాక్స్ కట్టుకుంటారు. ట్యాక్స్ కట్టుకుంటారు కాబట్టి దేశానికి ఉపయోగం ఉంటుంది. మనకు కూడా వచ్చిన మనీ అనేది వైట్ వైట్ మనీ కింద మన చేతికి వస్తుందన్నమాట. అది లీగల్గానే ఎథికల్గానే మనం వాడుకుంటాం కాబట్టి అన్నీ కూడా మంచిగా ఉంటాయని చెప్పారు. ఇక్కడ రియాలిటీ పరంగా ఏంటంటే మన లీడర్స్లో చాలామంది అయితే ప్రతి నెల మినిమం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్ తీసుకునే వాళ్ళు కూడా రేంజ్లో వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి ఉన్న డైరెక్ట్ టీం బట్టి వాళ్ళు ప్రతి నెల ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల పైన తీసుకునే వాళ్ళు ఉన్నారు.
కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ వాళ్ళు కట్టింది అన్న మన గవర్నమెంట్కి ఎంతో కొంత లాభం ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే ఇంకా రావాలి, డబ్బులు ఎవరికి రాలేదనుకోండి. నేను కూడా విత్డ్రా పెట్టి దాదాపు పద్దెనిమిది నెలలు దాటిందంటే సంవత్సరంన్నర దాటిపోయింది. నేను కూడా విత్డ్రా పెట్టి సెప్టెంబర్ రెండులో పెట్టాను విత్డ్రా, సారీ సెప్టెంబర్ ఐదో తారీఖున పెట్టాను విత్డ్రా. దాదాపు ఒక ఒక ప్యాకేజీ అమౌంట్ పెట్టినట్టు మనం అనుకోవాలన్నమాట. అంటే ఆ కస్టమర్ ప్యాకేజీ ఎంత అమౌంట్ అయిందో అంత అమౌంట్ అనేది విత్డ్రా పెట్టాను. ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నాము ఈగలుగాను. దాదాపు చాలా సంవత్సరాలు బట్టి మనం అయితే ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాము. చూద్దామండి ఏం జరుగుద్ది ఏంటి అనేది. అంతా కూడా మన యాస్ సార్ చేతిలోనే ఉంది. మన చేతిలో అయితే జస్ట్ వాళ్ళు చెప్పింది మనం చెప్పుకోవడం తప్ప మన చేతిలో ఏమీ లేదు. కానీ ఏంటంటే కంపెనీ మీద నాకు నమ్మకంతో మనం ముందుకు వెళ్తున్నాం అంతే. అంతకుమించి మీ మీద నాకు, నా మీద మీకు కాదు నమ్మకం, కంపెనీ మీద నమ్మకంతో మనం ముందుకు వెళ్తున్నాం అంతే కదండి. కాబట్టి యాస్ సార్ అందరికీ మంచి మార్గంలో ఎలా నడిపించాలో ఆయన మనకి నేర్పిస్తారు. ఎందుకంటే ఈ రకంగా డబ్బు మనని ఇచ్చేస్తుంది కాబట్టి మనం ఏ మార్గంలో నడిస్తే మంచిది అనేది కూడా ఆయన మనకు నేర్పిస్తారు. ఇక్కడ రియాలిటీ పరంగా డబ్బు అన్నది ప్రతి ఒక్కరికి తేలిగ్గా వస్తే, డబ్బు అనేది ప్రతి ఒక్కరికి తేలిగ్గా వస్తే ఖచ్చితంగా ఆ మనిషిని ఆ డబ్బు మారుస్తుందండి. ఎందుకంటే డబ్బు ఉందన్న గర్వం పెరిగిపోయి ఎప్పుడు ఏం చేస్తాడు, ఏదైనా సరే డబ్బుతో కొనేద్దాం, ఏదైనా సరే డబ్బుతో చేసేద్దాం, ఏ తప్పు చేసినా డబ్బుతో కవర్ చేద్దాం అన్నట్టుగా కూడా మనం చాలా సినిమాలు అన్నీ చూస్తూ ఉంటాం, సీరియల్స్ చూస్తూ ఉంటారు, లేడీస్ సినిమాలు చూస్తూ ఉంటారు. డబ్బు అనేది మన దగ్గర లేనంతసేపు మనం ఎంత మంచుకుంటామో డబ్బు మన చేతికి వచ్చిన తర్వాత మనలో ఉన్న రెండో వాడు బయటకు వస్తాడనమాట. కాబట్టి డబ్బుని ఎలా వాడాలి, ఏం చేయాలి అనేది కూడా మన యాస్ సారే మనకి నేర్పిస్తారంటే చెప్తున్నారు. అంటే మ్యాక్సిమం మంచివాడు మంచివాడు కంటే ఎంతకాలం ఉంటాడో చెప్పలేం, కానీ చెడ్డవాడు ఇంకా చెడ్డవాడు కావడానికి డబ్బు దోహదపడ్డ దోహదపడుతుందన్నమాట. డబ్బు చేతికి రాగానే మనలో ఉన్న మూర్ఖత్వం, మనలో ఉన్న ఆ రెండో వాడు బయటకు వస్తాడు. కాబట్టి దాన్ని ఎలా వాడాలి, దాన్ని ఏ రకంగా మనం వాడితే మంచి మార్గంలో మనం వెళ్తాం అనేది కూడా ప్రతిదీ మన యాస్ సార్ నేర్పిస్తారు అన్నట్టు ఇక్కడ మనకి చెప్పారు. ఇక్కడ డబ్బులు అంటే అందరికీ కోట్లు కోట్లు ఒకేసారి వస్తాయని కాదండి, బట్ ఎవరికి వచ్చే దాంతో వాళ్ళకి వారి యొక్క మైండ్ సెట్ మారడానికి అవకాశం ఉంది అంతే కదా. ఇప్పుడు పదివేలు వచ్చేవాడికి నెక్స్ట్ నెల నుంచి ఇరవై వేలు వచ్చింది అనుకోండి, నెక్స్ట్ ముప్పై, నెక్స్ట్ నలభై, అలాగ ప్రతి నెల పదిహేను వేలు ఇరవై వేలు పెరిగే కొద్దీ ఆయనకు ఆశ అత్యాశ రెండు పెరుగుతాయి. దాంతోపాటు గర్వం అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఓకే, మనం మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే అలాగే మనకి మొత్తం మీద రెండు రకాల మార్గాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మంచి మార్గం, రెండోది చెడు మార్గం. కానీ ఎక్కువగా జనాలు చెడు మార్గంలోకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. చెడు మార్గం ఏంటంటే స్పీడ్గా అమౌంట్ వస్తుంది, అదేవిధంగా స్పీడ్గా అమౌంట్ పోతుంది. బట్ ఏంటంటే స్పీడ్గా అమౌంట్ వచ్చే మార్గాన్ని మనం ఎంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం, అంతేగాని నీతిగాను నిజాయితీగాను లేటుగా వచ్చినా పర్వాలేదనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చూపించము. ఏదైతే తొందరగా వచ్చి తొందరగా పోతుందనే దాని మీదే మనం మొగ్గు చూపిస్తాం అన్నట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఆయన ఈజీగా చెప్పి నేను కొంచెం క్లారిటీగా మీకు వివరించి చెప్తున్నానండి. మెయిన్ పాయింట్స్ మాత్రమే చెప్తున్నా, ఓకేనా. కాబట్టి మనకి రెండు దారులు ఉంటాయి, మంచి దార చెడు దారి అని. చెడు దారి మనకి స్పీడ్గా అమౌంట్ వస్తుంది, అదేవిధంగా చెడుగానే మన స్పీడ్గానే మనని నాశనం కూడా చేయగలదన్నమాట. కానీ మంచి దారి ఏంటంటే మనం నిదానంగా వెళ్తాము, కానీ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పినట్టు మనకు అర్థం చేసుకోవాలి. అలాగే మన కంపెనీలో వచ్చే ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఏఐ ఆర్టిఫిషియల్ డిజిటల్ ప్రోడక్ట్స్ అనేవి మనం తెస్తున్నాము. అది కూడా తక్కువ ధరలో తెస్తున్నాం. మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్తో పోల్చుకున్నప్పుడు మన ప్రోడక్ట్స్ రేటు తక్కువగా ఉంటుంది, యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. దాంతోపాటు మనకు ఒక మంచి ఆదాయాన్ని నీతిగా నిజాయితీగా సంపాదించుకునేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మన కంపెనీ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి ముఖ్య కారణం మన యాష్ గారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అలాగే యాష్ సార్ చెప్తున్న వర్క్ మనకు కనబడకపోయినా, అంటే యాష్ సార్ ఏదైతే బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ ఏం చేస్తున్నారు అనేది మనకు కనబడకపోయినా సరే ఖచ్చితంగా ఆయన అది కంప్లీట్ చేసి మనకు చెప్పినప్పుడు మనం దానికి షాక్ అవుతాము, దాంతోపాటు సర్ప్రైజ్ కూడా అవుతాము అన్నట్టుగా చెప్పారు. నేను అది కూడా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టానండి. మళ్ళీ నేను చెప్పాను అనుకుంటారు చాలామంది. ఇక్కడ షాక్ అండ్ సర్ప్రైజ్ అని చెప్పి మీకు ఇక్కడ పదాలు ఉన్నాయి కదా, ఏమైనా మిస్ అయితే చూడండి ఒకసారి. ఎందుకంటే కొన్నిసార్లు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కొన్ని పదాలు మిస్ అవుతున్నాయి అన్నమాట. దానివల్ల దాని యొక్క అర్థం మారిపోతుంది. అంతేగాని నేనేం తప్పు చెప్పట్లేదు. మ్యాక్సిమం అయితే నేను ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసుకుని చెప్తున్నాను. కాబట్టి Ash sir behind the scene అంటే ఆయన మనకు కనిపించకుండా ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి అది మనకు వాడుకలోకి వచ్చిన తర్వాత దాన్ని చూసి మనం షాక్ అవుతాం, దాంతోపాటు సర్ప్రైజ్ కూడా అవుతామని కూడా ఇక్కడైతే క్రిస్ సార్ చెప్పారు. ఇదే విషయాన్ని మన యాష్ సార్ కూడా చాలాసార్లు చెప్పారు, dhillon సార్ కూడా చెప్పారు. అంటే ఏదైతే వర్క్ కంప్లీట్ అయింది మనకు చేతికి వస్తుందో అప్పుడు షాక్ అవుతాం, సర్ప్రైజ్ అవుతామని. ఇప్పటిదాకా అయితే ప్రజెంట్ ఇంకా వర్క్ మనకు పూర్తిగా రాలేదు. అసలు ఏం జరిగింది ఏంటంటే దాని గురించి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ మన ఫౌండర్స్ కానివ్వండి, లీడర్స్ కానివ్వండి ఎవరికీ తెలియదు. దాదాపు మొన్న రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మనకు ఓఎస్ ఓపెన్ అయింది కానీ ఇప్పుడు దాకా ఎటువంటి ప్రోడక్ట్ కూడా మనకి కొత్తది కానీ పాతది కానీ ఏవి కూడా మనకు వాడుకలోకి రాలా. ఓకేనా? కాబట్టి అవి వచ్చేదాకా చూడాలి అసలు ఏం చేస్తారు ఏంటి కథ అనేది మనకు వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. అప్పుడు దాకా మనకి దాని గురించి ఎటువంటి విషయాలు తెలియవు. కాబట్టి ఆయన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎంత నీరసపడుతున్నా, అంటే ఆయనకు ఓపిక అయిపోయినా సరే, అలాగే సిక్ అవుతున్నా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నా సరే ఆయన ఎక్కడా కూడా తగ్గకుండా మన కోసం, మనల్ని ముందుకు తీసుకువెళ్ళడం కోసం అహోరాత్రులు కష్టపడి పనిచేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మనకి ఈజీగా క్రిస్ సార్ చెప్పారు. కాబట్టి ఈ బ బరువు బాధ్యతలన్నీ కూడా మన యాష్ సార్ భుజస్కంధాల మీద ఉన్నాయి. మనకి బరువుని తగ్గిస్తున్నారు, ఆయన బరువు తీసుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే మనకు చెప్పడం జరిగింది. ఇదంతా ఎందుకంటే మనందరినీ కూడా ఒక మంచి దారిలోకి, ఒక సక్సెస్ దారిలోకి తీసుకువెళ్ళడం కోసం ఆయన చేస్తున్న ఒక ప్రయత్నం కింద మనం ఇక్కడ కన్సిడర్ చేయొచ్చు. ఓకేనండి, ఇంకా క్లిస్టర్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెబినార్స్ ఎప్పుడు ఉంటాయి అనేది టైమింగ్ అనేది లేదు. నెంబర్ టూ ఏంటంటే కేసుకు సంబంధించి హడావిడి ప్రతిసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. తెలుస్తుంది, తెలిసిన తర్వాత మళ్ళీ ఎలాగో రెండు నెలలు వాయిదా అన్నారు కాబట్టి రెండు నెలల లోపే దానికి సంబంధించి మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత లేదా యాస్ సార్ నోటి నుంచి వచ్చిన తర్వాత మనం దాని గురించి మాట్లాడుకుందాం. నెంబర్ త్రీ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అమౌంట్లకు సంబంధించి ఎవరు చెప్పినా సరే అవన్నీ కూడా అబద్ధాలు. అంటే అమౌంట్లు రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, ఈ నెలలో వస్తాయి, ఆ నెలలో వస్తాయి అనేది అన్నీ కూడా అబద్ధాలు మాత్రమే. వాళ్ళు మిమ్మల్ని ఆ రోజు సంతోషపరచడం కోసం మాత్రమే చెప్తున్నారు కానీ అది మొత్తం రియాలిటీ కాదు. ఆల్రెడీ మీరు ఎన్నో నెలలు బట్టి చూస్తూ ఉన్నారు, ఎన్నో సంవత్సరాలు బట్టి చూస్తూ ఉన్నారు. అవతల చెప్పిన వాళ్ళు చెప్పిందల్లా వాళ్ళు చెప్పింది వందాట్లో ఒకటి రెండు కరెక్ట్ అయిన మిగతా తొంభై తొమ్మిది రాంగ్ అయినాయి. అలాగే నేను చెప్పిన వందాటిలో తొంభై తొమ్మిది రైట్ అయినాయి, ఒకటి రెండు రాంగ్ అయినాయి. రాంగ్ చెప్పకుండా అన్నీ కూడా కరెక్ట్గా చెప్పడం అనేది కొన్నిసార్లు మనకు కూడా సాధ్యపడదు. కొన్నిసార్లు నేను కూడా మిస్టేక్స్ చేస్తా, ఎందుకంటే నేను కూడా సాధారణ వ్యక్తినే, నేను కూడా అందరిలాగా ఒక మనిషినే. నాకు రెండు కొమ్ములు లేవు, నాలుగు చేతులు లేవు. కాబట్టి ప్రతి మనిషి తప్పు చేస్తాడు, తప్పు ఒప్పుకోగలగాలి. తప్పు ఒప్పుకుంటేనే మనం ఇక్కడ రాయల్గా ఉన్నట్టు. ఓకేనండి, thank you. మీకు మొత్తం క్లారిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మొన్న ఇక్కడ దాకా మన ఆన్ బేస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అయిపోయిందండి. ఇంకా ఇండియన్ కోఆపరేటివ్లో సంబంధించి చిన్న వీడియో క్లిప్ అనేది మీకోసం ప్లే చేస్తాను. నాకు మొన్న ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ వాళ్ళ నుంచి డైరెక్ట్గా ఎండీ గారి చేతే చిన్నగా సన్మానం అనేది జరగడం జరిగింది అన్నమాట. ఎందుకంటే ఒక ముప్పై ఆరు మందికి ఫీల్డ్ ఆఫీసర్గా జాయిన్ చేసి వారికి ఒక ఉపాధి కల్పించడానికి నేను దోహదపడినందుకు, దాంతోపాటు ఏపీ తెలంగాణలో ఇప్పటికే ప్రతి నెల వాళ్ళు మంచిగా లోన్స్ ఇస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా మన అందరూ సక్సెస్ కోసమే చేస్తామండి ఇక్కడ. కాబట్టి ఇప్పటికైనా నమ్మకంతో ముందుకు రండి, ఫీల్డ్ ఆఫీసర్ కింద జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరిని సక్సెస్ చేసి మీకు ఒక మంచి ఆదాయ మార్గాన్ని చూపించే బాధ్యత అయితే సంస్థ తీసుకుంటుంది, నేను కూడా తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు seven two zero seven eight zero six one nine ఫైవ్కి కాల్ చేయండి. Thank.